హలో గాయ్స్, ఈరోజు బ్లాక్ ఫారెస్ట్ కేక్ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఒక కప్లో పాలు తీసుకొని అందులో రెండు స్పూన్ల వెనిగర్ వేసి పక్కన పెట్టుకొని పది నిమిషాలు. ఒక బౌల్లో యాభై గ్రాముల బటర్ తీసుకోవాలి. అదైతే చల్లగా అయితే ఉండకూడదు. ముప్పావు కప్పు అయితే పంచదారని అయితే పొడి పొడి చేసుకొని అందులో బటర్లో వేసి మంచిగా మిక్స్ చేసిన తర్వాత మనం పాలు ఇందాక పక్కన పెట్టుకున్నాం కదా, అందులో అయితే కొద్దిగా వెనిలా ఎసెన్స్ ఒక స్పూన్ వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట, లమ్స్ ఏమీ లేకుండా. ఒక కప్పు మైదా పిండిని అయితే జల్లించుకోవాలి. తర్వాత బేకింగ్ పౌడర్ ఒక స్పూను, బేకింగ్ సోడానేమో హాఫ్ స్పూన్ వేసేసి, తర్వాత కోకో పౌడర్ అనేది అయితే మూడు స్పూన్లు మూడు టేబుల్ స్పూన్లు వేయాలి. దీనివల్ల అయితే మంచిగా కేక్కి మంచి ఫ్లేవర్ వస్తుంది, కలర్ కూడా బాగా వస్తుంది. ఇది వేసిన తర్వాత అంత జల్లించాలన్నమాట. జల్లించడం వల్ల ఏమవుతుందంటే మన కేక్ అనేది మంచిగా ఫ్లఫీగా వస్తుందన్నమాట. సో ఇదైతే జల్లించాలి ఖచ్చితంగా. దీన్ని మొత్తాన్ని అయితే కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో అయితే బాగా కలుపుకోవాలి. మనం ఏ డైరెక్షన్లో పడితే అలా కలుపుకుండా ఒకే మెథడ్లో కలిపితే ఏంటంటే ఆ కేక్ బ్యాటర్ లోపల అయితే ఎయిర్ బబుల్స్ అనేవి మంచిగా ఫామ్ అయ్యి కేక్ అనేది ఫ్లఫీగా వస్తుందన్నమాట. దాన్ని మంచిగా మిక్స్ చేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. మన దగ్గర ఏదైనా చిన్నది పొడవుగా ఉన్న బౌల్ పెట్టుకుంటే కేక్ మంచిగా హైట్లో వస్తుంది. ప్రీహీట్ చేసి పెట్టుకున్న బా గ్యాస్ మీద పెట్టుకున్న బౌల్లో అయితే గిన్నెలో ఇది పెట్టేసి twenty five to thirty minutes medium ఫ్లేమ్లో ఉడికిస్తే అయితే రెడీ అయిపోతుంది అనమాట. విప్పింగ్ క్రీమ్ తీసుకొని అయితే ఒక బౌల్లో వేసుకొని మనకి బ్లెండర్ ఉంటుంది కదా, వన్ టు సెవెన్ స్పీడ్లో అయితే చిన్నగా చిన్నగా పెట్టుకొని మంచిగా దీన్ని బ్లెండ్ చేసుకోవాలన్నమాట. లేదు విప్పింగ్ క్రీమ్ లేకుంటే అయితే మనం బేకరీలో బయట ఉంటుంది కదా, అక్కడైనా తెచ్చుకోవచ్చు. చూసారు కదా, ఇలా ఉంచితే కిందకి పడకుండా ఉండాలన్నమాట. దీన్ని రెడీ చేసుకొని అయితే మనం కొంచెం సేపు ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని, సో ఇప్పుడు కేక్ చూసారు కదా అవ్వలేదు, ఇంకా టెన్ మినిట్స్ తర్వాత అయితే చూసాను పర్ఫెక్ట్గా అయితే రెడీ అయిపోయింది. దీన్ని అయితే పక్కకి తీసుకొని అది చల్లారిన తర్వాత అయితే డిమౌల్డ్ చేసేయాలన్నమాట. నేను ఇప్పుడు అదే చేస్తున్నాను. ఇలా బోర్లిస్తే అయితే మొత్తం పోతుంది. సో బటర్ బటర్ పేపర్ అయితే చిన్నగా తీసేసి దాన్ని మూడు లేయర్లుగా కట్ చేసుకోవాలి. మూడు లేయర్లుగా కట్ చేసుకొని పైన ఉంటుంది కదా లేయరు, అది చాలా హార్డ్గా ఉంటుంది కాబట్టి అది మనకి అవసరం లేదు, దాన్ని అయితే తీసేసి పక్కన పెట్టుకోవచ్చు. అదైతే మనం దీంట్లో అయితే వాడమన్నమాట. దాన్ని అయితే పక్కన వేసిన తర్వాత మూడు లేయర్లుగా అయితే చిన్న చిన్నగా కోయాలి. ఏమంటే జాగ్రత్తగా కోయాలి, అలవాటు లేకపోతే అయితే కేక్ అయితే మధ్యలోనే కట్ అయిపోతుంది కాబట్టి చిన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని త్రీ లేయర్స్ అయితే మనం పక్కన పెట్టుకోవాలి. దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే షుగర్ సిరప్ అనమాట. దీన్నైతే మనం ఒక కప్పు షుగర్ తీసుకొని అందులో ఒక కప్పు వాటర్ వేసేసి మనం మంచిగా వేడి చేసుకోవాలి. అది షుగర్ కరిగేంత వరకు వేడి చేసుకుంటే షుగర్ సిరప్ అయితే రెడీ అయిపోతుంది. దీన్ని అయితే మనం కేక్ మీద మంచిగా అప్లై చేయాలి. ఎంత ఎక్కువ వేస్తే అంత జ్యూసీ జ్యూసీగా ఉంటుందన్నమాట కేక్ అనేది. తర్వాత అయితే మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా విప్పింగ్ క్రీము, దాన్ని మంచిగా అప్లై చేస్తూ మీ దగ్గర చాకో చిప్స్ ఉంటే వేయండి, నేనైతే వేయలేదు. ఇంకా వన్ బై వన్ లేయర్స్లా ఇలా పెట్టుకొని దాని మీద సిరప్ వేసి తర్వాత అయితే ఈ విప్పింగ్ క్రీమ్ వేసి మంచిగా ఇలా క్రమ్ కోట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. తర్వాత అయితే ఒక గంట ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. నాకు అంత టైం లేకైతే నేను ఫ్రిడ్జ్లో పెట్టలేదు, మీకు టైం ఉంటే పెట్టుకోండి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత అయితే ఇదైతే డార్క్ కాంపౌండ్ అనమాట. మనకి ఆన్లైన్లో ఎక్కడైనా దొరుకుతుంది. సో ఈజీగా దొరుకుతుంది కాబట్టి ఆర్డర్ పెట్టుకోండి. చాలా రెసిపీస్కి అయితే వాడుకోవచ్చు. ఇంట్లో అయితే చాక్లెట్స్ కూడా చేయొచ్చు అనమాట. నాకు స్టార్టింగ్ కాబట్టి కొంచెం కష్టమైంది చేయడం. సో ఇంకా అలవాటు అయితే అయితే మంచిగా చేయొచ్చు అనమాట. చెర్రీస్ ఒక్కటే లేవు, మిగతాదంతా బాగా వచ్చింది. చూసారు కదండి, నచ్చిందా? నచ్చితే మాత్రం మీరు కూడా ఖచ్చితంగా ఇంట్లో ట్రై చేయండి. మీ పిల్లలకి పెడితే అయితే చాలా సర్ప్రైజ్గా ఫీల్ అవుతారు. సో ఖచ్చితంగా అయితే మీకు అంత వీలుంటే మాత్రం ట్రై చేయండి. మన ఛానల్లో ఇంకా చాలా వీడియోస్. సో ఫైనల్గా అయితే ఇలా వచ్చిందనమాట. కట్ చేసి చూసాము, చాలా అంటే చాలా బాగుంది. మీరైతే ఖచ్చితంగా ట్రై చేయండి అండి. ఇంట్లో అన్నీ ఉంటే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. చూసారు కదా, సేమ్ బేకరీలో కొన్నట్లే వచ్చింది. నచ్చితే మాత్రం వీడియో ఖచ్చితంగా లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను టేస్ట్ చూసాను, చాలా బాగుంది. ఇంకా మా ఇంట్లో వాళ్ళంతా కూడా తినేసారు. సేమ్ బయట కొన్నట్టుగానే ఉంది. సో మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది కాబట్టి ట్రై చేయండి. బాయ్.